యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారములతో, మీరు కొత్తగా కీబోర్డ్లో హార్మోనియం నేర్చుకోవాలి అనుకుంటే అన్నమయ్య కీర్తనల నోటేషన్ బుక్ అందుబాటులో ఉంది. ఈ 9550485589 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే ఈ పుస్తకాలు ఎలా మీరు తీసుకోవాలనేది నేను వివరాలు తెలియజేస్తాను. అలాగే ఆపాత మధురాలు, ఘంటసాల గారి పాత పాటలు, మంచి మెలోడీ సాంగ్స్, ఇంకా రాగాలు నేర్చుకోవాలనుకుంటే ఈ రాగ సంచారం గమకాలు పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఇందులో మనం ఈరోజు ఈ శివరంజని రాగం గురించి నేర్చుకుందాం అన్నమాట. మీ అందరికీ ఎంతో ఇష్టమైన రాగం, చాలా అద్భుతమైన రాగం. సరిగ పద స సద పగరి స, ఆరోహణ అవరోహణ. ఈ రాగాన్ని నేర్చుకునే ముందు నా తల్లిదండ్రులైన శ్రీ కీర్తిశేషులు కలవరపు ఎర్రయ్య భాగవతార్, అంపోలు ఎర్రయ్యగా ప్రసిద్ధి చెందారు. అలాగే నా మాతృమూర్తి కలవరపు అప్పలసూరమ్మ దంపతులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మనం వీడియోలోకి వెళ్దాం. ఆరోహణ అవరోహణ శివరంజని. సరిగ పద స సద పగరి స, షడ్జము, చతుశ్రుతి రేషము, సాధారణ గాంధారము, పంచమము, చతుశ్రుతి దైవతము, హెచ్చు షడ్జము. సరిగ పద స సద పగరి స. ఇందులో మధ్యలో మాటు కూడా అన్యస్వరంగా ఉపయోగించడం జరుగుతుంది. ఘాటు అంతర్గాంధారం కూడా అన్యస్వరంగా ఉపయోగించడం జరుగుతుంది. అది గమనించగలరు. మొట్టమొదటిగా ఒకటో గమకం సరిగ ప పద సదరి సద పమద సద ప, అకార సాధన. ఆ ఆ కీబోర్డు పై సరిగ ప సరిగ ప పద స దరి సద ప మా. ఇక్కడ వచ్చింది ఫస్ట్ గమకంలో మనకి మా అటు అన్యస్వరంగా మనం ఉపయోగించాం అన్నమాట. ద స ద ప. తర్వాత రెండు పద సరిగా రిమగరి సద దసరిగ సరి ఆ ఆ ఆ. పద సరిగా రిమగరి సద ద సరి గ సరి. 3 సరి గరి మగరి సరి ఆ సరి గరి మగరి సరి ఆ రి మగ మగ రి మగ మగ రి మగ మగ ఆ రి మగరి సదప ఆ పద స దరి సద పగ ఆ. ఇంతవరకు చెప్పుకున్నాం. సరిగ రి మగరి సరి సరిగ రి మగరి సరి రి మగ మగ రి మగ మగ రి మగ మగ రి మగ రి సద ప పద స దరి సద పద స దరి సద పగ. అందరూ చెప్పుకున్నాము. తర్వాత 4 రే పగ పగరి సద దసరిగ సరి ఆ ఆ సరి గ పగ రి గ రి స ఆ రే పగ పగరి సద రే ప గ ప గరి సద ద స రి గ సరి సరి గ ప గ రి గ రి స స సరి రి గ గ ప ప the the స సరి రి గ ఆ ఆ. గరి స దరి స ద ప స ద ప గ ద ప గ రి స ద సరి గ ఆ గరి స ద రి స ద ప స ద ప గ ద ప గ రి స the the ప గ రి స ద సరి సరిగా. పాద స ప స ద ప గ రి గ రి స ఆ పదస పసద పగ రి గ రి స. ఎనిమిదో గమకం. ఇందులో అంతర్గాంధారం వస్తుంది ఘాటు. సరిగా గ పద స పస ద ప గ రి గ రి స ఆ ఆ సరిగా గ పద స పస ద ప గ రి గ రి స. 9 సరిగ పద సరిగా రి గ రి స ఆ సరిగ పద సరిగా రి గ రి స. ఇక్కడ పదో గమకంలో తారాస్థాయిలో అంతర్గాంధారం. సరిగా గ పద స అతి తారస్థాయి. ఇందులో రెండు చుక్కలు వచ్చాయి చూసారా, అతి తారస్థాయి షడ్జం అనమాట. సరిగా గ పద స ప స ద ప గ రి గ రి స ఆ ఆ సరిగా గ పద స. అయితే అతి తారస్థాయి షడ్జం అన్నమాట. గ పద స ప స ద ప గ రి గ రి స. 11 దసరిగ సరి మగరి సదప ఆ దసరిగ సరి మగరి సదప ఆ పదస పస ద ప గ రి గ రి స ఆ దసరిగ సరి మ గరి స ద ప దసరిగ సరి మ గరి స ద ప పద స ప స ద ప గ రి గ రి స. ఈ విధంగా మనం ఈ రాగాన్ని నేర్చుకున్నాం. బాగా సాధన చేసినందువలన మీరు ఈ రాగాన్ని చాలా చక్కగా నేర్చుకోవచ్చు. ఎంతో అద్భుతమైన రాగం శివరంజని. ఎన్నో పాటలు, సినిమా పాటలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా అంతర్యామి అలసితి సొలసితి ఇంతకని శరణిదే చొచ్చితిని అంతర్యామి అలసితి సొలసితి పరమేశ్వర ఈశ్వర ఎవరికి ఎవరయ్య ఈశ్వర, ఎవరుంటేనేమయ్య ఈశ్వర, ఎవరికి ఎవరయ్య ఈశ్వర, ఎవరుంటేనేమయ్య ఈశ్వర. మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలురా హరహర, నీ దయ ఉంటే చాలు పరమేశ్వర, నీ దయ ఉంటే చాలు పరమేశ్వర. అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పాడుతవలే, మల్లెపూల పందిరిలోకి నడచిరావే సరిగమల, మనసు నిండా మరులు పండ పసిడి పల్లకి ఎక్కాల, రాగాలే ఊగాల శివరంజి నవ్వాల, గరి సగస గరి సగస గరి సగస పొగల రానివి నీవే, సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేఘ దిగిరావే. ఈ విధంగా ఎన్నో అద్భుతమైన సినిమా పాటలు కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. ఇంకా మీరు రాగముత్తాలు గమకం తెలుసుకుంటే ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఈ విధంగా ఆలాపన చేస్తూ కూడా ఈ చివరి ఆలాపన మీకు రావాలంటే కీబోర్డు పైన, హార్మోనియం పైన లేదా గాత్రం పైన రావాలంటే ముందు నేను చెప్పే స్వరాలన్నీ చాలా శ్రద్ధగా కనీసం ఒక రోజుకి గంట సాధన చేస్తూ 30 రోజుల వరకు సాధన చేయాలి. ఒక రాగం మీకు పూర్తిగా రావాలంటే కనీసం 30 రోజులు టైం పడుతుందండి. ఈలోగా మీకు సంపూర్ణంగా రావడం అనేది అది సాధ్యం కాదు. ఇంకా బాగా ప్రజ్ఞావంతులు ఉంటే ఇంకా సమయం తగ్గుతుందన్నమాట. వారి యొక్క సాధన, వారి యొక్క గ్రాస్పింగ్ పవర్, అంటే గ్రహణ శక్తి అంటారన్నమాట తెలుగులో మనం. ఆ గ్రహణ శక్తి కానీ ఎక్కువ ఉంటే వాళ్ళు చాలా తొందరగా నేర్చుకునే అవకాశం ఉంది. అటువంటి ప్రతిభావంతులు కూడా ఉంటారు కాబట్టి ఆ సమయం అనేది ఒక 20 రోజులు కానీ లేదా 15 రోజులు కానీ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా నేను చెప్పే సూచనలన్నీ కూడా మీరు పాటిస్తూ సంగీతం, ఎందుకంటే నా వద్ద ఆన్లైన్ ద్వారా సంగీతం నేర్చుకునే వాళ్ళు, యూట్యూబ్ ద్వారా నేర్చుకునే వాళ్ళు అత్యంత ప్రతిభావంతులు. అంటే ఇంజనీర్లు, డాక్టర్లు, ప్రొఫెసర్లు, లాయర్లు, తర్వాత ఐఏఎస్ ఆఫీసర్లతో పాటు సామాన్య రైతులు, చాలా తక్కువ అంటే 5వ తరగతి చదువుకున్న వాళ్ళు కూడా ఈ యూట్యూబ్ ద్వారా, పుస్తకాల ద్వారా సంగీతం నేర్చుకుంటున్నారు. అందుకేం చేస్తున్నాను నేను, మీకు అత్యంత సులువుగా సంగీతం రావడానికి అనుకూలంగా కొన్ని కొన్ని పద్ధతులు, కొన్ని గుర్తులు అవన్నీ ఉపయోగించి నేర్పిస్తున్నాను. ప్రధానంగా మీరు నేర్చుకోవాల్సినవి 3 స్థాయిలు: మధ్యమ స్థాయి, తారాస్థాయి, మంద్రస్థాయి. వాటి మీద అవగాహన ఉండాలి. 12 స్వరస్థానాల పేర్లు తెలియాలి. తర్వాత చుక్కలు, మధ్యమ స్థాయిలో చుక్కలు ఎలా ఉపయోగించాలి, తారాస్థాయిలో చుక్కలు ఎలా ఉపయోగించాలి, మంద్ర స్థాయిలో చుక్కలు ఎలా ఉపయోగించాలి, పైన ఉన్న నల్ల మెట్ల తల గుర్తులు ఎలా ఉపయోగించాలి అనేది నేను అన్ని పుస్తకాల్లో కూడా ప్రత్యేకంగా ఒక పేజీ పెట్టి మీకు అందిస్తున్నాను అన్నమాట. వాటి మీద ప్రాథమిక జ్ఞానాన్ని మీరు సంపాదించుకుంటే, నేను తయారు చేసిన 20 పుస్తకాలు మీ గురించి తయారు చేశాను. చాలామంది ఒక పుస్తకం తర్వాత ఒక పుస్తకం, 2-3 పుస్తకాలు ఆర్డర్ పెట్టుకొని నేర్చుకొని, గురువుగారు ఇంకా తయారు చేయండి, ఇంకా తయారు చేయండి అని అంటున్నారన్నమాట. నా ఆయుష్ ఉన్నంత వరకు కూడా నేను అవకాశం ఉన్నంత వరకు పుస్తకాలు తయారు చేస్తూ ఉంటానండి. ఇంతవరకు ఘంటసాల గారు పాడిన ఆ భగవద్గీత శ్లోకాలు 30 శ్లోకాలకు స్వరాలు రాశాను. అవి కూడా మీకు అందుబాటులో త్వరలో తీసుకొస్తాను. మొత్తం 100 శ్లోకాలు కూడా ఘంటసాల గారు పాడిన భగవద్గీత శ్లోకాలు 100 శ్లోకాలు కూడా అవి ఏ రాగాలు ఉన్నాయి, ఆరోహణ అవరోహణ, ఆ శ్లోకాల తలకు స్వరాలు. అప్పుడే 30 శ్లోకాలు అమెరికాలో ఉండే నా విద్యార్థులు గాత్రం ద్వారా, కీబోర్డ్ ద్వారా నేర్చుకోవడం జరుగుతుంది చాలా సంతోషంగా. మన భారతదేశంలో కూడా కొంతమంది ఈ బ్యాంకు మేనేజర్లు, ఉపాధ్యాయులు కూడా ఈ భగవద్గీత శ్లోకాలు చాలా బాగా రాశారు గురుగారు, చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పి ఎంతో భక్తి శ్రద్ధలతో నేర్చుకుంటున్నారు. కాబట్టి ఆ భగవద్గీత శ్లోకాలు కూడా మీకు త్వరలో మీకు అందిస్తానని కూడా తెలియజేస్తున్నాను. అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారములు.